ఈ డోన్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఇప్పటివరకు కూడా ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. గట్టి పోలీస్ బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. Central paramilitary force, railway protection force, Karnataka నుంచి వచ్చిన పోలీస్ ఫోర్సు, ఇక్కడ సివిల్ ఫోర్స్ అందరితో కూడా ఒక 500 మంది పోలీసు సిబ్బందితో డోన్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే రూట్ మొబైల్స్, స్ట్రైకింగ్ ఫోర్సులు, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులు కూడా తిరుగుతూ ఉన్నాయి. ఎక్కడ ఇప్పటి వరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఓటింగ్ జరుగుతూ ఉంది. రైట్ అన్న.
బాబాయ్, ఓటు వేసినావా? వేయడానికి వచ్చినావా? సీనియర్ సిటిజన్స్కి అవకాశం ఉంది చూడు, ముందుగా పోనీక.